మనిషి కాలంతో పోటీ పడుతూ పరిగెడుతున్నాడు. ప్రతి దానిలోనూ వేగం వేగం. పది నిమిషాల్లో డెలివరీలు. బయటకి చూస్తే సౌకర్యం, కానీ ఆ వెనుక ఉన్న ఒత్తిడి, రిస్కులపై దేశవ్యాప్తంగా చర్చ కొనసాగుతోంది. డిసెంబర్ ముప్పై ఒకటిన గిగ్ వర్కర్లు సమ్మెకు పిలుపునిస్తూ పని పరిస్థితులు, పారితోషికాలు, భద్రతపై ప్రశ్నలు లేవనెత్తిన వేళ జొమాటో, బ్లింకిట్ మాత్రం రికార్డు స్థాయిలో ఆర్డర్లు పూర్తి చేశామని చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో ten minutes delivery model నిజంగా రైడర్లపై ఒత్తిడేనా, లేక సిస్టమ్ డిజైన్తోనే సేఫ్గా నడుస్తోందా? Zomato CEO Deepinder Goyal ఇచ్చిన సమాధానం ఏంటో ఇప్పుడు చూద్దాం. పని పరిస్థితులు, సామాజిక భద్రత వంటి అంశాలతో డిసెంబర్ ముప్పై ఒకటిన గిగ్ వర్కర్లు చేపట్టిన సమ్మెతో క్విక్ డెలివరీల అంశం మరోసారి చర్చకు వచ్చింది. కొత్త సంవత్సరం వేళ ఆర్డర్లపై వీరి సమ్మె పెద్దగా ప్రభావం చూపించనప్పటికీ ten minutes delivery model వల్లే రైడర్లు తీవ్ర ఒత్తిడికి గురవుతున్నారని సామాజిక మాధ్యమాల్లో కామెంట్ల వర్షం కురిసింది. దీనిపై తాజాగా Zomato CEO Deepinder Goyal స్పందిస్తూ పది నిమిషాల్లో డెలివరీ విధానంపై సుదీర్ఘ వివరణ ఇచ్చారు. ఇది సురక్షితమేనని, డెలివరీ పార్ట్నర్ భద్రతతో తాము రాజీ పడట్లేదని ఆయన వెల్లడించారు. ఇళ్ల చుట్టుపక్కల దుకాణాలు పెరగడం వల్లే మేం ten minutes delivery విధానాన్ని అందుబాటులోకి తీసుకొచ్చాం. అంతేగాని డెలివరీ పార్ట్నర్ వేగంగా డ్రైవ్ చేయాలనేది మా ఉద్దేశం కాదు. అసలు డెలివరీ కోసం కస్టమర్కు మేం ప్రామిస్ చేసిన టైమర్ రైడర్కు యాప్లో కనిపించదు. బ్లింకిట్లో ఆర్డర్ ఇచ్చిన రెండు పాయింట్ ఐదు నిమిషాల్లో ఆ వస్తువులను మేం ప్యాక్ చేస్తాం. ఆ తర్వాత రైడర్ ప్రతి ఎనిమిది నిమిషాలకు రెండు కిలోమీటర్ల చొప్పున సగటున గంటకు పదిహేను కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తారు. క్విక్ డెలివరీల కోసం మా వ్యవస్థను అర్థం చేసుకోకపోవడం వల్లే చాలామంది ఈ విధానాన్ని రిస్క్ అని భావిస్తారు. బహుశా ఈ వ్యవస్థలో లేకపోతే నేను కూడా గిగ్ వర్కర్లను దోచుకుంటున్నారనే భావించేవాడిని. కానీ అది నిజం కాదు. మా మాధ్యమంపై పనిచేసేందుకు చాలామంది స్వచ్ఛందంగా ముందుకొస్తున్నారు. రెగ్యులర్ ఉద్యోగాలు చేయాలనుకుంటున్నారు. ఈ వ్యవస్థ ఎలాంటిదో వారిని అడగండి. అంతేగాని సోషల్ మీడియాలో జరిగే ప్రచారాన్ని విశ్వసించకూడదని దీపిందర్ గోయల్ చెప్పారు.
తమ సంస్థలో డెలివరీ పార్ట్నర్లకు భద్రత కల్పిస్తున్నామని, ప్రతి ఒక్కరికి వైద్య, జీవిత బీమా అందిస్తున్నామని జొమాటో సీఈఓ వెల్లడించారు. ఇక డిసెంబర్ ముప్పై ఒకటి నాటి గిగ్ వర్కర్ల సమ్మె గురించి ప్రస్తావిస్తూ, ఆ రోజున జొమాటో, బ్లింకిట్ రికార్డు స్థాయిలో డెలివరీలు చేశాయి. దాదాపు నాలుగు పాయింట్ ఐదు లక్షల మంది డెలివరీ పార్ట్నర్లు డెబ్బై ఐదు లక్షలకు పైగా ఆల్ టైమ్ గరిష్టంగా ఆర్డర్లు చేశారు. ఏ రైడర్కు అదనపు ప్రోత్సాహకాలు ఇవ్వకుండానే ఇది సాధ్యమైంది. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అని పేర్కొన్నారు. చెల్లింపులు పెంచాలని, మెరుగైన పని పరిస్థితులు కల్పించాలని కోరుతూ దేశవ్యాప్తంగా పలువురు గిగ్ వర్కర్లు డిసెంబర్ ముప్పై ఒకటిన సమ్మె నిర్వహించిన సంగతి తెలిసిందే. దాదాపు ఒకటి పాయింట్ ఏడు లక్షల మంది వర్కర్లు ఇందులో పాల్గొన్నారు. అయితే న్యూ ఇయర్ వేళ ఈ సమ్మె ప్రభావాన్ని తగ్గించేందుకు ఫుడ్ డెలివరీ ప్లాట్ఫామ్స్ ప్రోత్సాహకాలు ప్రకటించినట్లు వార్తలు వచ్చాయి. దీన్ని జొమాటో సీఈఓ తన పోస్ట్తో ఖండించారు.